జాతీయ స్థాయి గుర్తింపు పొందిన నేషనల్ మజ్దూర్ యూనియన్(ఎన్ఎంయు) సంస్థలోని గుడివాడ ఆర్టీసీ డిపోలో వైఎస్ఆర్ యూనియన్ ఉద్యోగులు ఎన్ఎంయూలోకి Gudivada general secretary president Madan Mohan Rao ఆధ్వర్యంలో 60 మందికి పైగా నేషనల్ మజ్దూర్ యూనియన్ లో జాయిన్ అయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎన్ఎంయు రాష్ట్ర సంయుక్త కార్యదర్శి state vice president R Subbarao, Srinivasarao హాజరయ్యారు. వారు మాట్లాడుతూ యూనియన్ లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు.
సభ్య సమావేశానికి అధ్యక్షులు సోదరుడు Krishna జిల్లా అధ్యక్షులు నాగిరెడ్డి గారికి, అలాగే ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మిత్రులు సోదరులు
కొంచెం అన్ని
రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మనందరి మీద బాధ్యత ఉంది. ఈ రోజు స్టైల్ మారిపోయింది. ఇదివరకు మాసాలు ఈ రోజు మీటింగ్ అంటే మరి సోదరులు మేము ఫోన్ చేస్తే భయపడతా ఉన్నారు. అంటే అందులో మొదలైతే నిలబెడతారు లేండి. ఇప్పుడు ఏదైనా గేట్ మీటింగ్ ఉందంటే
చూడండి చూడండి ఒకసారి.
కొట్టండి, ఆకలేస్తుందండి.
సభ్యత్వం పెంచినందుకు మామూలుగా మేనేజ్మెంట్ మీద కూడా ఉంది కాబట్టి కంపల్సరీగా దాన్ని కూడా మనం స్వర్గీయ రామ్మోహన్ రావు గారు చేసినటువంటి.
నా పేరు నడకుదిరి మదన్మోహన్ రావు. నేను గుడివాడ డిపోలో ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ కి కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు మరి వైఎస్ఆర్ యూనియన్ నుంచి సుమారు 60 మంది ఎన్ఎంలో చేరటం జరిగింది. దానికి కారణం దేనికనంటే మరి మా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర నాయకత్వం కార్మికుల కోసం చేస్తున్నటువంటి వివిధ కార్యక్రమాల గురించి బలోపేతం వచ్చింది. వాళ్ళ ఆసక్తి కింద ఆ యూనియన్ వీడి మా యూనియన్ జాయిన్ అయ్యారు. ఈ సందర్భంగా ఈ మీటింగ్ ఏర్పాటు జరిగింది. అలాగే మేము ప్రభుత్వాన్ని కోరుకున్నది ఒకటే, ప్రజలు మేము కూడా ప్రజలుగా గుర్తించి మరి ఏదైతే ఉచిత బస్సు అనేది ప్రజల కోసం పెడుతున్నారో అది ఎక్కువ పల్లె బస్సు కాబట్టి ఎక్కువ పల్లె బస్సులు పెంచి తద్వారా కార్మికులు పెంచి తద్వారా ప్రభుత్వానికి మంచి చేస్తారని కోరుకుంటూ మరి కార్యక్రమం చేసినటువంటి కార్మికులందరికీ, సహకరించే మీడియా వాళ్ళకి, రాష్ట్ర నాయకత్వానికి కూడా, ముఖ్యంగా మహిళా మండలికి కూడా డిపో కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you all of you.
నా పేరు ఆర్ సుబ్బారావు, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి, నేషనల్ మజ్దూర్ అసోసియేషన్. ఈ రోజున ముఖ్య ఉద్దేశం మరి ఏదైతే గుడివాడ ఏపీఎస్ఆర్టీసీ డిపోలో వైఎస్ఆర్ యూనియన్ క్లోజ్ చేసి సుమారు 60 మంది నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ లో చేరిన సందర్భంలో మరి ఈ రోజున ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే కార్మికులకు రావాల్సినటువంటి సదుపాయాలని ఏదైతే ముందు 1/19 సర్క్యులర్ కానీ, ఉద్యోగ భద్రత సర్క్యులర్ కానీ, అదేవిధంగా ఉద్యోగస్తులు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఆర్టీసీ కార్మికులు ఈ రోజున హెల్త్ పర్పస్ మీద ఈహెచ్ఎస్ కార్డుల వలన ఏదైతే ఇబ్బంది పడుతున్నారో దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. అదేవిధంగా ముఖ్యంగా మహిళా సోదరిమణులకి ఏదైతే ఉచిత బస్సు నిర్ణయాన్ని ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనియన్ స్వాగతిస్తుంది. వారికి మంచి సేవ కూడా చేస్తామని కూడా మనవి చేస్తూ, దానికి అనుకూలంగానే మరి ఏదైతే ఆర్టీసీలో కొత్త బస్సులు కొనాలని చెప్పి కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా పల్లె వెలుగు బస్సులు కొంటే ఆర్టీసీ పురోభివృద్ధికి దోహదపడుతుంది. ఎందుకంటే మహిళా మహిళలు అందరూ కూడా బస్సులు ఎక్కితే వారితో పాటు.
నా పేరు Srinivasaraju, national Mazdoor state vice president. ఈరోజు ఏదైతే గుడివాడ డిపోలో ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ అధ్యక్షులు రమణారెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారి కార్మికుల పట్ల చూపుతున్న శ్రద్ధ, పరిష్కరించిన సమస్యల పట్ల ఆకర్షితులై వైఎస్ఆర్సీపీ క్లోజ్ చేసి మా యూనియన్లో వచ్చిన సందర్భంగా ఈ మీటింగ్ ఏర్పాటు చేసిన దానికి రావడం జరిగింది. మరి ప్రధానంగా గత ప్రభుత్వం ఏదైతే మన ఇంతకు ముందు మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు ఉండేటప్పుడు అప్పుడు ఆర్టీసీ ఉద్యోగులు అందరూ మొరపెట్టుకుంటే 2018లో ఉద్యోగ భద్రత సర్క్యులర్ అంటే ఉద్యోగాలు పోని సర్క్యులర్ ఒకటి ఏదైతే ఇచ్చారో ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని రద్దు చేయడం వల్ల ఈరోజు మళ్ళా ఉద్యోగస్తులు చిన్న చిన్న కేసులు కూడా ఉద్యోగులు కోల్పోయే పరిస్థితి, చిన్న యాక్సిడెంట్లు అయితే డ్రైవర్లు ఉద్యోగులు కోల్పోయే పరిస్థితి ఉంది. కాబట్టి తప్పనిసరిగా మళ్ళీ ముఖ్యమంత్రి గారికి, రవాణా మంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పనిసరిగా ఆ రోజు మీరు ఏదైతే సర్క్యులర్ని ఇచ్చారో ఆ సర్క్యులర్ 2018 సర్క్యులర్ని అమలు జరపాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా ఏదైతే మహిళలకి సంబంధించి ఫ్రీ ఇస్తున్నారో దానివల్ల.